తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, పూర్వజన్మ సుకృతాలు, కర్మ ఫలాలు అంటూ ఉంటారు కదా, వాటిని ఆధారపరుచుకునే ఇవాల్టి మన ఈ జీవితం ఉంటుందా?
అవునమ్మా.
అంటే కొన్ని పనులు ఎంత కష్టపడినా, నిజంగా ఎంత భక్తి శ్రద్ధలతో చేసినా కూడా ముందడుగు అసలు పడనే పడదు. బా ఏ జన్మలో ఏం పాపం చేసుకున్నాను రా నాయనా ఇలా జరిగిందని, లేకపోతే ఇలాంటి పిల్లలు పుట్టారని, లేకపోతే ఇలాంటి భర్త వచ్చిందని, భార్య వచ్చిందని అలా దూషించుకుంటూ ఉంటాం. నిజంగా వాటి వల్లేనా? ఆ కర్మని కడుక్కోవడానికి ఈ జన్మలో మనం ఏం చేయడానికి వీల్లేదా? ఏదైనా చేయడానికి అవకాశం ఉందంటారా?
మంచి ప్రశ్న అడిగారమ్మా. ఇది నిజానికి వేదాంతంలో చాలా గొప్పగా మనం పాటించేటటువంటి, తెలుసుకునేటటువంటి, వేదాంతులు ఆచరించేటటువంటి, పాటించేటటువంటి అంశం.
అమ్మా.
వాళ్ళు చెప్పేది ఏమిటంటే, మనకి మొత్తం కూడా ఏదైనా ఒక మనకి జన్మ వచ్చింది అంటే పూర్వజన్మ కర్మ ఫలం వల్ల వచ్చిందంటారు. కర్మ లేని ఒక కారణం ఉంటే తప్ప క్రియ ఉండదు. ఆ కారణమే కర్మ రూపంలో ఉంటుంది. భగవంతుడికైనా తప్పలేదు కదా, ఆయన చేసిన పనులకు అవతారాలు ఎత్తాల్సి వచ్చింది కదా. అట్లాంటి మానవ మాత్రం మనకెందుకు తప్పుతుంది? తప్పనిసరిగా మనం పూర్వజన్మలో చేసినటువంటి మంచి చెడు కర్మల యొక్క ఫలమంతా ఒక చోట చేరి వాటిల్లో మనం ఈ జన్మలో ఎంత అనుభవించగలమో అంత మాత్రమే తీసుకొస్తాం. ఇంకా కొంత అక్కడ ఉంటుంది, అంతా కాదు.
ఓ
దీన్ని ప్రారంధం అంటాం, తెచ్చుకున్నాం, ఇది అనుభవిస్తాం, ఈ జన్మకి దీంతో సరిపెట్టుకోవాలి. ఎట్లా ఈ జన్మలో ఇంత తీరుస్తామని తెచ్చుకున్నాం. ఈ తెచ్చుకున్నటువంటి దాన్ని తీర్చుకునేటటువంటి సమయంలో మరింత కర్మ పోగేసుకుంటున్నాం.
అంతేగా,
ఇది ఇక్కడ తీరుస్తున్నాం, ఇంకా ఈ పోగేసుకుంటున్నటువంటిదంతా కూడా వదిలించుకునేటటువంటి, పోగేసుకోకుండా ఉండే ప్రయత్నం చేయాలి.
పోగేసుకుంటాం.
ఈ పోగేసుకోవడంలో మంచి ఉంది, చెడు ఉందమ్మా. చాలామంది ఎంతసేపు నా కర్మ వల్ల నాకు ఇది ఇలా ఉంది అని అంటున్నారు, కానీ నే పడే సుఖం కూడా నా కర్మ వల్ల వచ్చిందని ఒక్క నిమిషం ఆలోచిస్తే అసలు మొత్తం మన దృక్కోణం ఎలా మారిపోతుంది
మారిపోతుంది కదమ్మా, కరెక్టే. బట్ మనం అసలు ఎప్పుడు అననే అనం అట్లా, అంత కర్మరా నాయనా అనుకుంటాం.
అనం కదా. నేను పూర్వజన్మలో కొన్ని మంచి పనులు చేశాను గనక ఇంత చక్కని కుటుంబంలో పుట్టా, ఇంత చక్కని శరీరంతో పుట్టా. చక్కనంటే అందమని కాదు నా ఉద్దేశం, అక్కడ నాకే అవకరాలు లేవు. కన్ను, కాలు, ముక్కు, నోరు, చెవి, చెయ్యి అన్నీ నాకు పనిచేస్తున్నాయి కదా. ఇవన్నీ పనిచేయని వాళ్ళు ఎంతోమంది మనకు కనపట్టల్లా. అవి ఏమీ లేకుండా అన్ని అవయవాలు చక్కగా ఉండి, కాస్త బుర్ర కూడా సరిగ్గా పనిచేస్తూ, కాస్త బుద్ధి కూడా సరిగ్గా ఉండి, కొంచెం హృదయం కూడా అంటే ఇతరుల మీద ప్రేమ చూపించడం కూడా నాకు ఉండి, దేవుణ్ణి తలుచుకునేటటువంటి ఆలోచన ఉండి, కర్మ మంచి పనులు చేయాలి చెడ్డ పనులు చేయకూడదనే ఆలోచన ఉండి, ఇలాంటివన్నీ కలిగినటువంటి జన్మలు ఎంతమందికి ఉన్నాయి? మనకున్నాయి కదా.
మనకున్నాయి.
అంటే మనం పూర్వజన్మలో మంచి పనులు చేశాం కదా, ఇది కూడా ఆ కర్మ ఫలమే కదా.
ఇదెందుకు ఆలోచించం? ఒక్కసారి ఇలా ఆలోచించి చూడండి, కర్మ సిద్ధాంతం మనకి ఎంత అందంగా కనపడుతుందో. మనకున్నటువంటి ఉన్నవి ఏమున్నాయో, మనకి ఏం పొందామో వాటిని గురించి కూడా ఆలోచించినప్పుడు ఈ వీటిని ఉపయోగించుకుని మనం పూర్వజన్మలో చేసిన చెడు ఏవైతే ఉందో దాని ఫలం వల్ల అనుభవిస్తూ ఉన్న కష్ట నష్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని దాటే ప్రయత్నం చేయొచ్చు.
అంతే కదమ్మా.
అంతే కదా,
ఏదైనా ఆలోచించే విధానంలో ఉంటుంది కదమ్మా.
అంతే కదా. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహ అన్నారు. బంధమైన మోక్షమన్నా రెండింటికి కూడా కారణం మనస్సే. దాన్ని కానీ సరైనట్టు అంటే పద్ధతిలో ఉండేట్టు పెట్టుకోగలిగామా అసలు జీవితం గురించిన అవగాహన, జీవితాన్ని మనం చూసేటటువంటి దృష్టి పూర్తిగా మారిపోతుంది.
కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది.
అది చాలా ప్రధానం. అందుకని ఇప్పుడు ఒక పాపమో మనం అనుకున్న పని జరగలేదు, నేను పూర్వజన్మలో పాపం చేశాను అందువల్ల ఇట్లా జరిగింది అని అనుకుంటున్నాం. కానీ పూర్వజన్మలో నేను పుణ్యం చేశాను గనక ఈ కష్టాన్ని దాటగలిగిన శక్తి నాకు భగవంతుడు ఇచ్చాడని ఎందుకు ఆలోచించు? ఎప్పుడైతే ఈ దృక్పథం వచ్చిందో కష్టం కష్టంలాగా ఉండదు,
యాక్సెప్టెన్సీ పెరిగిపోతుంది.
యాక్సెప్టెన్సే కాదు, దాంతో పాటుగా ఈ కష్టం అన్నది మనం అనుభవిస్తే తగ్గిపోతుందన్న ఒక రకమైనటువంటి నమ్మకం ఉండేటప్పటికల్లా బాగుంటుంది. మరి దాన్ని తగ్గించుకునే మార్గం ఏమన్నా ఉందా? అనుభవించాలా అని నేను అనుభవించక్కర్లా. అనుభవాన్ని అనేక రకాలుగా పొందొచ్చు, భౌతికంగానే పొందనక్కర్లా. గొప్ప గొప్ప సాధన చేసినటువంటి వాళ్ళు, ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవాళ్ళు, గురువుని నమ్ముకున్నటువంటి వారు, దేవుడి పాదాలు పట్టుకుని దేవుడు తప్ప మరొక గతి లేదనుకున్న వాళ్ళు ఉంటారే, అటువంటి వాళ్ళకి అనుభవించాల్సినవన్నీ కలల్లో అనుభవం అయిపోతాయి.
నిజమా అమ్మా?
అలాంటి వాళ్ళకి అందరికీ కాదు, మనకైపోతాయని మనం అనుకోనక్కర్లా, అయిపోతాయి. లేదంటే అటువంటి చోటికి వెళ్ళి పనులు చేయడం వల్ల అవుతాయి. ఉదాహరణకి నేను పూర్వజన్మలో ఏదో తప్పు చేస్తుంటాను, నాకు ఈ జన్మలో అనారోగ్యం రావాలి కర్మ ప్రకారం, హాస్పిటల్కి వెళ్ళి ఉండాల్సిన పరిస్థితి నాది జాతకం ప్రకారం.
అమ్మా.
కర్మ ప్రకారమే కదా మన జాతకం తయారయ్యేది.
ఎస్.
హాస్పిటల్కి వెళ్ళి ఉండాలని కదా నా జాతకంలో ఉంది. నేను ఉంటాను రోగులకు సేవ చేస్తూ,
అది.
నేను రోగం తెచ్చుకోనక్కర్లేదుగా, రోగులకు సేవ చేస్తూ హాస్పిటల్లో ఉంటా. వైద్యుడైనా అవ్వక్కర్లేదు కదమ్మా. మన బంధువులు ఎవరికన్నా ఒంట్లో బాగుండకపోతే ఇవాళ నేను తోడుంటాను వాళ్ళకి, మీరు ఇంటికి వెళ్ళండి నా బంధువుల్ని ఇంటికి పంపించవచ్చు.
వాళ్ళకేదో మనం అట్లా సమయానికి అన్నం అది పట్టుకెళ్ళి ఇచ్చి వాళ్ళకు తోడు కూర్చోవచ్చు, వాళ్ళకు కొంచెం ఓదార్పు మాటలు చెప్పచ్చు, వాళ్ళకి సంతోషం కలిగించవచ్చు. దాంతో నేను హాస్పిటల్లో ఉండడం అనే నా కర్మ అయిపోయిందా లేదా?
అయిపోయింది తెలియకుండానే.
తెలియకుండానే. ఇంకా కూడా చెప్తారు, ఒకవేళ మనకి కొన్ని రకాలైన సమాజం అంగీకరించనటువంటి పరిస్థితుల్లో ఉండాల్సిన పరిస్థితి ఉంది పూర్వజన్మ కర్మ వల్ల. తత్సంబంధమైన గ్రంథాలు రచించటమో చదవడమో చేస్తే కూడా పోతుంది. కానీ మనం అట్లా చెయ్యంగా, అందులో ఇన్వాల్వ్ అవుతాం. అవి వచ్చిన ప్రాబ్లం. అందులో అసాంఘిక చర్యలకు సంబంధించిన రచనలు చదువుతున్నప్పుడు అందులో ఇన్వాల్వ్ అయిపోయి నేనే హీరోని అనుకుంటాం. అప్పుడు ఇంత కర్మ మూట కట్టుకుంటాం.
మరి
అలాంటి చూసి కర్మలు మనమేం చెయ్యకుండా కూడా చెడు కర్మ మూట కట్టుకునే పద్ధతి అది కూడా ఉంది.
ఉంది.
ఏమీ చేయకుండా మంచి కర్మ మూట కట్టుకునే పద్ధతి కూడా ఉంది. మంచి పనులు చేస్తుంటే నేను చెయ్యలేను, నువ్వు చేస్తున్నావు అనుకో, చాలా బాగా చేస్తున్నావమ్మా, బాగా చేయి అని ఒక్క మాట మెచ్చుకున్నాను అనుకో, నువ్వు ఇలా పొంగిపోతావు. నువ్వు అలా మంచి పని చేయడానికి పొంగిపోయి మరొక మంచి పని చేయడానికి నేను సహకరించాను కనుక నాకు ఇంత మంచి పుణ్యం వస్తుంది, ఆవగించాను చాలు కదా.
ఆవగింజంత చాలు.
లేదా మెచ్చుకున్నాను, భలే భలే అని చప్పట్లు కొట్టా, ఉబ్బిపోతారు అవతల వాళ్ళు. లేదా నేను చేయలేని పని నువ్వు చేయమని నీకు శక్తి ఉందమ్మా, నువ్వు చేయమని ప్రోత్సహిస్తావు, అట్లా కూడా వస్తుంది. చేత కర్మ అన్నది తప్పనిసరిగా అనుభవించాలి. ఎట్లా అన్నదాన్నే మన జీవితాన్ని బట్టి మనకు ఉంటుంది. మనం ఎలా జీవిస్తున్నాము, మనం ఎన్నుకున్న మార్గాన్ని బట్టి మనం కర్మ ఎలా అనుభవిస్తామన్నది ఉంది. పాపం మనం ఫిజికల్లీ కష్టపడుతూ ఏడుస్తూ అనుభవిస్తామా, దాన్ని ఆనందంగా అనుభవిస్తామా, దాన్ని ఒక రకంగా మలచుకుని అనుభవం అయ్యి కూడా నాకు కష్టం లేకుండా అనుభవిస్తానా, అది ఆసుపత్రికి వెళ్ళి ఉండడం లాంటివి. ఇలా అన్నీ మన చేతుల్లోనే ఉన్నాయి. కనుక ఇవన్నీ మనకి తెలియవు. ఎన్నని అనలైజ్ చేస్తామో, జీవితం అంతా అనాలిసిస్ చేసుకుంటూ పోతే ఆచరణకి సమయం ఉండదు.
అవును.
కనుక వీలైనంత వరకు ఇతరులకు మేలు చేస్తూ, వీలైనంత వరకు ఇతరులు ఆనందంగా ఉండేటట్టుగా చేస్తూ, వీలైనంత వరకు ఇతరులను కష్టపెట్టకుండా ఉండడం చేస్తే చాలు. చాలా చాలా దుష్కర్మలు అలా వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతాయి. పెద్దగా దానికోసం గ్రంథాలేవి తిరిగా రాయక్కర్లేదు, తిరగా చదవక్కర్లేదు.
అది ఇలా చెయ్యని రిజల్ట్ ఇది.
యా,
దీని వెనకాల ఉన్న సైన్స్ సంబంధించిన గ్రంథాలు ఉన్నాయి. సైన్స్ అంతా మనకెందుకమ్మా? ఏ వ్యాధికి ఏ మెడిసిన్ కావాలో డాక్టర్ చదువుకుంటాడు. మెడిసిన్ ఇస్తే మనం వేసుకుంటాం. సింపుల్గా హాయిగా మెడిసిన్ చదవకుండానే మనకి రోగం తగ్గింది. అలాగే ఆ గ్రంథాలన్నీ చదవకుండానే వాళ్ళు ఎస్సెన్స్ లాగా మనకి ఇచ్చారు. దీన్ని పాటిస్తే చాలు. So simple.
Yes, well said అమ్మా, ధన్యవాదాలు.
నమస్తే.